కలెక్టర్ గారికి, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు శివనాథ్ గారికి, సహచర శాసనసభ్యులకి, ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ నా నమస్కారం. గత సమావేశంలో మాట్లాడిన దాంట్లో కొండపల్లి కిలా సమస్య అది ఇప్పుడేమీ చేయలేము సార్ మనం, అది ఆర్కియాలజీతో ముడిపడి ఉంది కాబట్టి తర్వాత మనం మాట్లాడదాం. ఇది వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ గేట్లు పూర్తయినాయి. దీంట్లో మాట్లాడింది తారక రామ లిఫ్ట్ ఇరిగేషన్ రిపేర్ చేయాలని చెప్పి రైతాంగానికి అది అత్యవసరం, అదొకటి చాలా ముఖ్యమైన విషయం సార్. అది మళ్ళీ ఇదే సమావేశంలో మాట్లాడుతా ఉన్నాం, అది అవ్వలేదు. గతంలో 5 సంవత్సరాల క్రితం చేసిన దాని తాలూకా బిల్లులు కూడా చెల్లించలేదు, అదొక ఇబ్బంది ఉంది. దయచేసి తక్షణం దాన్ని రిపేర్ చేయించాలి. అట్లాగే ఐడిసి కింద మా నియోజకవర్గంలో ఉన్న లిఫ్ట్లన్నిటి కోసం ప్రతిపాదనలు పంపించాం, దాదాపు 10 కోట్లతో. రైతులకు అత్యవసరం, మెయింటెనెన్స్ లేక గడిచిన 5 సంవత్సరాలు బట్టి ఏ లిఫ్ట్ కూడా నడవలేదు. వాటన్నిటికీ ప్రభుత్వానికి నివేదించి త్వరగా నిధులు వచ్చేటట్టుగా చూడాలి. ఇకపోతే ఇప్పుడు ప్రధానమైన సమస్యలు 3 సమస్యలు ఉన్నాయి. ఒకటి ఆర్డబ్ల్యూఎస్, మన కలెక్టర్ గారి దృష్టి కూడా వచ్చింది, కలెక్టర్ గారు కూడా రావటం జరిగింది. ఇది సిపిడబ్ల్యూఎస్ కింద 104 నివాస ప్రాంతాలకి రిజాల్వ్ చేశారంటే అది టెంపరీగానే అయింది. కలెక్టర్ గారు ఆర్డబ్ల్యూఎస్ ఈఎన్సీ గారు ఆ అంశాన్ని తేల్చకుండా, ఎస్టిమేట్స్ ఫైనలైజ్ చేయకుండా 18 నెలల బట్టి పెండింగ్ పెట్టి 5 రోజుల పాటు 104 గ్రామాలకి నీళ్లు వెళ్లకుండా ఆపారు సార్. ప్రత్యేకంగా ఏంటంటే ఆమె గారు 55 లీటర్లకు మించి ఇవ్వమంటున్నారు. కొన్ని గ్రామాల్లో ప్రత్యేకంగా కౌలూరు లేకపోతే పైడూరుపాడు ఇత్యాది గ్రామాల్లో గ్రౌండ్ వాటరు అసలు పనికిరాదండి. అక్కడ పశువులు కూడా నీరు చుక్క తాగే ప్రసక్తే లేదు. ఈ నీళ్ళు అయితేనే తాగుతాయి, లేకపోతే అవి కూడా తాగవండి. కాబట్టి ఆ గ్రామాలకు తప్పదు. ఆ కాంట్రాక్టర్ ఏమడుగుతా ఉన్నాడంటే మీరు మీటర్ పెట్టండి, నేను ఎంత వాటర్ ఇస్తే అంతకు ఇవ్వండి, నాకేమి ఇదే లేదు, మీరు 55 ఇవ్వమంటే 55 ఇస్తా. మనం 55 లెక్క కట్టి ఇస్తే మన పైప్ లైన్లు అన్నీ లీకేజీలు, చివరికి వెళ్ళేటప్పటికి 25 లీటర్లు 30 లీటర్లు కూడా వెళ్ళని పరిస్థితి అండి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆ అంశాలు తేల్చకుండా ఈఎన్సీ గారు పక్కన పెడితే 18 నెలలు బట్టి కాంట్రాక్టర్తో మాట్లాడకుండా ప్రజలందరూ అవస్థపడతా ఉన్నారు. ఈ రోజంటే వర్షం పడింది, మొన్నటిదాకా ఎండాకాలం పరిస్థితే కనిపిస్తూ ఉందండి. అట్లాగే గత సంవత్సరం వచ్చిన వర్షాలకి పంచాయతీరాజ్ రోడ్లు చాలా చోట్ల డ్యామేజ్ అయినాయి. వాటన్నిటికీ 1,58,00,000తో తాత్కాలిక మరమ్మతుల కోసం ప్రతిపాదనలు పంపించాం. ఆ ఏఈ కూడా శాంక్షన్ రాలేదు సార్. అక్కడ ఆపరేటర్కి మేము ఒక వీడియో పంపించామండి, కొంచెం అది ప్లే చేయరా?
ఉందా అది వీడియో?
మేము పంపించామండి.
R&B ఎవరయ్యా బాబు? R&B SC
వెలవడం దగ్గర రోడ్డుకు సంబంధించి ఆ వీడియో ప్లే చేయమనండి సార్, అందరూ చూడాలండి అది.
Velvadam road issue ఏంటి? మైకి బాబు.
ఇప్పుడే ఏదో ఒక అరగంట క్రితం నేను అక్కడి నుంచి వచ్చాను, వస్తా వీడియో తీసుకొని వచ్చానండి.
Velvadam road చెప్పండి, ఏంటి ఇష్యూ? శాంక్షన్ ఉందా లేదా?
Nuzvid Mylavaram
on చేసుకో, మైక్ ఆన్ చేసుకో,
Nuzvid Mylavaram road sir.
Mic on చేసుకోరా బాబు.
Nuzvid Mylavaram road sir.
ఇంకా ఆరు చాలా ఉన్నాయి.
అది ఇదివరకు ఐప్యాక్లో వర్క్ క్యాన్సిల్ అవడం వల్ల,
చాలా ఉన్నాయి.
చెప్తున్నారండి ఆయన, ఇది చెప్తున్నారు వినండి సార్.
ఐప్యాక్లో శాంక్షన్ అయిన వర్క్ స్టార్ట్ కావడం వల్ల క్యాన్సిల్ అయింది సార్. ఇప్పుడు రీసెంట్గా 6 కోట్లు శాంక్షన్ అయింది సార్. అది 10 నుంచి 16 వరకు చేస్తా అంటే ఎమ్మెల్యే గారు 18 నుంచి 23 వరకు చేయమని ఆదేశాలు ఇచ్చారు సార్. దాని ప్రకారం
లేదు మైలేజ్.
అది ఏనండి సార్, అది.
ఎస్టిమేట్ రివైజ్ చేసి పంపించాను సార్. టెండర్ స్టేజ్లో ఉంది.
ఇప్పుడు ఈ రోడ్డు గవర్నమెంట్ నుంచి 7.5 కోట్లు శాంక్షన్ అయితే సార్, వర్క్ స్టార్ట్ చేయించాక కూడా ఉద్దేశపూర్వకంగా అది క్యాన్సిలేషన్ లిస్టులో పెట్టి ఆపారు. మళ్ళా దీన్ని రీశాంక్షన్ చేయడానికి నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్అండ్బి గారి దగ్గరికి, అట్లాగే మంత్రి గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి తిరిగి నేను చివరకు మళ్ళీ నానా తిప్పలు పడి 6 కోట్లు శాంక్షన్ చేయించుకొస్తే మైలవరం నుంచి నూజివీడు వెళ్ళేది. ఈ రోడ్డు దుస్థితి ఇట్లుంది. ఇది మొత్తం ఉన్న దాంట్లో బెటర్ పోర్షన్ అండి. ఇది వరస్ట్ చూడాలంటే ఇంకా ఘోరం. నేను అటు నా కారు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. కాబట్టి కొంత బెటర్ పోర్షన్ ఇటు తీసుకొని వచ్చాను నేను వీడియో ఇది. దీనికి శాంక్షన్ చేసుకొచ్చిన తర్వాత కావాలని ఉద్దేశపూర్వకంగా సిఈఆర్ఎన్బి ఇటు బాగోని వైపు నుంచి పెట్టకుండా బాగోని వైపు నుంచి పెట్టి మా నియోజకవర్గం వచ్చేటప్పటికి అయిపోయేటట్టుగా ఆయన కొత్త పథకం రచించాడండి. నేను